Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మన జిఎం సార్ని రిసీవ్ చేసుకోవాల్సింది కోరుతున్నాము.
कलर पार्टी पीछे मुड़ेगा, पीछे मुड़।
కలర్ పార్టీ వారు సార్ని స్వాగతిస్తున్నారు.
कलर पार्टी तेज चल करेगा, तेज चल।
ముఖ్య అతిథి Shri A Manohar sir, general manager వారికి స్వాగతం. గౌరవ అతిథి శ్రీమతి ఏ సవితా మనోహర్ మేడం, సేవా ప్రెసిడెంట్ వారికి స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా SO2 GM Shri A Rajeshwara Reddy sir, convener of the program వారికి స్వాగతం. శ్రీ ఎస్ శ్యామ్ సుందర్ గారు, పర్సనల్ మేనేజర్ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. Singareni day celebrations 2023కి కలర్ పార్టీ వారు జనరల్ మేనేజర్ గారిని రిసీవ్ చేసుకొని తీసుకొస్తున్నారు.
कलर पार्टी दाएं बाएं मुड़। चलिए।
ఇప్పుడు జనరల్ మేనేజర్ సార్ని సీట్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము.
Parade general salute సలామే.
జయము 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 జయ హే సింగరేణి మాత, జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు. జయము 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 జయ హే సింగరేణి మాత, జయము ప్రగతి భాగ్యదాత, నీకు జయము జయము ఎప్పుడు.
తెలుగు నేల యందు వెలసిన శక్తిదాత నీవు, దక్షిణాది వెలుగై నిలచిన ధన్య చరిత నీది. భూమి గర్భమందు చీకటి గుహల లోతు కళ్ళి శ్రమతో బొగ్గు తొలిచి తీసి జాతికి వెలుగు పంచు త్యాగం, వెలుగు పంచు త్యాగం, వెలకట్టలేని కార్యం, ఉత్కృష్టమైన ధర్మం, జాతికి సేవ చేయు భాగ్యం. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయం కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయము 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 జయ హే సింగరేణి మాత, నిత్యం జయం కలుగుగాక, బహుముఖ ప్రగతి బాట ఎంత. జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సింగరేణి, జయం సిరులవేణి.
श्रीमान, एक SNPC platoon, दो प्राइवेट सिक्योरिटी प्लाटून्स सिंगरेणी आविर्भाव दिनोत्सव परेड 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 पर परेड आपकी निरीक्षण के लिए हाजिर है श्रीमान।
Colonies Mandamarri area senior అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అందరూ సింగరేణీయులు, అదేవిధంగా మన S&PC సిబ్బంది, సెక్యూరిటీ గార్డ్స్, మరి అందరి కుటుంబ సభ్యులు, సింగరేణితో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్నటువంటి అందరికీ, ముఖ్యంగా ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ ముందుగా మీ అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
మీ అందరికీ తెలుసు, దాదాపు 13 దశాబ్దాల క్రితం బొగ్గు ఉత్పత్తి చేపట్టి అప్పటి దక్కన్ కోల్ కంపెనీగా పేరుగాంచినటువంటి సంస్థ 103 సంవత్సరాల క్రితం సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్గా నామకరణం చేసుకొని అప్పటి నుంచి బొగ్గు ఉత్పత్తి రంగంలో మన రాష్ట్ర అవసరాలకు, దేశ అవసరాలకు కావలసినటువంటి ఇంధనాన్ని ఉత్పత్తి చేస్తూ రాష్ట్ర అభివృద్ధిలో, దేశాభివృద్ధిలో మన సింగరేణి కాలరీస్ పాలు పంచుకుంటున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు కావలసినటువంటి బొగ్గును ఉత్పత్తి చేయడంలో మన సింగరేణి కాలరీస్ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఏ రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధి చెందాలి అని అంటే మరి ఈ బొగ్గు ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి విద్యుత్ శక్తి, తద్వారా వచ్చేటువంటి పరిశ్రమలు ఆ విధంగా మన యొక్క అభివృద్ధికి తోడ్పడే విధంగా మన సింగరేణి కాలరీస్ పేరు సంపాదించుకుంది. మరి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి సింగరేణి కాలరీస్ మనం చూస్తే ప్రతి సంవత్సరం ఉత్పత్తిలో పెంచుకుంటూ అన్నింటిలో కూడా మంచి ఫలితాలను సాధిస్తూ ముందుకు పోతున్నటువంటి విషయం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 10 సంవత్సరాల్లోనే చూస్తే కనుక 52 మిలియన్ టన్నుల సాలీనా ఉత్పత్తి, బొగ్గు ఉత్పత్తి చేసేటువంటి పరిస్థితి నుంచి గత ఆర్థిక సంవత్సరం చూస్తే దాదాపు 67 మిలియన్ టన్నుల బొగ్గును మనం ఉత్పత్తి చేసి రాష్ట్ర దేశ అవసరాలకు బొగ్గును మనం సరఫరా చేయడం జరిగింది. మరి ఈ ఆర్థిక సంవత్సరం చూస్తే కనుక 70 మిలియన్ టన్నుల ఉత్పత్తిని సాధించేటువంటి దిశలో మనం ముందుకు పోతున్నటువంటి విషయం మీకు తెలుసు. అయితే ఇందులో మన మందమర్రి ఏరియాని కనుక చూసినట్టయితే బొగ్గు ఉత్పత్తిలో మనం 87% మాత్రమే సాధించి కొంత వెనుకబడి ఉన్నాం. 32 లక్షల టన్నుల బొగ్గును మనం ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నాం ఇప్పటి వరకు కనుక చూస్తే. దానికి గాను మనం సాధించింది 28 లక్షల టన్నులు మాత్రమే. మరి దానికోసం ఈ మిగిలిన 3 నెలలు ఈ ఆర్థిక సంవత్సరంలో అందరం సమిష్టిగా కష్టపడి ఈ యొక్క లోటును తీర్చుకొని 100% మనం ఉత్పత్తి లక్ష్యాలను సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా మన సింగరేణి ఉద్యోగులందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మన సింగరేణి సంస్థ కేవలం బొగ్గు ఉత్పత్తిలోనే కాకుండా ఇతరత్ర అన్ని రంగాలలో కూడా ముందున్నటువంటి విషయం మీకు తెలుసు. మనం విద్యుత్ ఉత్పత్తిని కూడా చేపట్టాం. అదేవిధంగా సౌర విద్యుత్తును కూడా మనం ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. ఈ రకంగా కేవలం బొగ్గు ఉత్పత్తిలోనే కాకుండా ఇతర రంగాల్లో కూడా మనం ఎంతో అభివృద్ధిని సాధించిన విషయం మీకు తెలుసు.
మన సంస్థ గౌరవ C&MD గారు శ్రీ ఎన్ శ్రీధర్ గారు, అదేవిధంగా సంస్థ డైరెక్టర్లు వారి యొక్క దిశా నిర్దేశంలో మన సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నది. సంస్థ కేవలం బొగ్గు ఉత్పత్తి, ఇతర ఉత్పత్తులు చేపట్టడమే కాకుండా తమ ఉద్యోగుల యొక్క సంక్షేమానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, ఇతరత్ర ఏ రంగాల్లో అయినా కూడా కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను సమకూరుస్తుంది మన సింగరేణి సంస్థ. అదేవిధంగా మన ఉద్యోగులే కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి కూడా ఒక సామాజిక బాధ్యతగా మన సింగరేణి సంస్థ ద్వారా ఎన్నో చక్కటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా మనం చేపడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి ఇన్ని మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి సింగరేణి సంస్థ మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాబోయే రోజులలో మన సంస్థ మరింత దినదినాభివృద్ధి చెందాలని, మరి మన దేశాభివృద్ధిలో, రాష్ట్రాభివృద్ధిలో మరింత కీలకమైనటువంటి పాత్రను పోషించే దిశలో మన సంస్థ ముందుకెళ్లాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి, ఇంత గొప్ప సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఇది మనందరికీ లభించినటువంటి ఒక గొప్ప అవకాశంగా నేను భావిస్తూ మరోమారు మీ అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్.